Friends, welcome to Sjp all in one vlogs. మన ఛానల్ని ఎవరైనా మొదటగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ మా అత్తయ్య అయితే ఈరోజు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో బెల్లం వేసి గుమ్మడికాయతో కూర అయితే ప్రిపేర్ చేస్తుంది. ఏంటి ఎలా చేసింది అనేది వచ్చేసేయండి చూసేద్దాం. ఇంక ఇక్కడ గుమ్మడికాయనైతే తీసుకుంది. ఈ గుమ్మడికాయ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. ఇంకా ఈ గుమ్మడికాయని తీసేసుకొని పైన పొట్టు ఏమీ తీయకుండా చిన్న చిన్న ముక్కలుగా అయితే నన్ను కట్ చేసేయమని చెప్పింది. ఇంకా అత్తయ్య కట్ చేయడానికి అత్తయ్య చెయ్యి అయితే ఏదైనా పట్టుకొనివ్వదు, ఎందుకంటే పెరాలసిస్ వచ్చిన దగ్గర నుంచి అత్తయ్య చెయ్యి అయితే అంతగా చాకలా పట్టుకొని కట్ చేయనీయదు. ఇంటి దగ్గర కూడా కూరగాయలు ఏమన్నా అయితే మామయ్యే కట్ చేస్తారు. ఇంక ఇక్కడ గుమ్మడికాయ మొత్తాన్ని అయితే ఈ విధంగా అత్తయ్య చెప్తుంటే నేను ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసేసాను. మీరు మరీ చిన్నగా కట్ చేసుకోకండి, అలాగని పెద్దగా కట్ చేసుకోకండి. ఈ విధంగా చూపించే విధంగా అయితే కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం అయితే నేను ముక్కలు కట్ చేసేసి అత్తయ్యకైతే ఇచ్చేసేసాను. ఇంకా అత్తయ్యకి ఇచ్చేసినాక అత్తయ్య అయితే దీనికోసం ఒక బాండీలో ఒక్క స్పూన్ ఆయిలే వేసేసింది. దీనికి ఆయిల్ కూడా ఎక్కువే పట్టదు. ఇంకా ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండీని అయితే స్టవ్ మీద పెట్టేసేసింది. ఇలా ఆయిల్ అయితే ఆయిల్ అనేది హీట్ అయితే ఎక్కలేదు. ఇంకా హీట్ ఎక్కకముందే అత్తయ్య అందుట్లో పోపు గింజలు, ఎండుమిరపకాయలు వేసేసి అవి చిటపటలాడిన తర్వాత అందుట్లోకైతే గుమ్మడికాయలు ముక్కలు అయితే వేసింది. ఇంకా ఇందుట్లో వేయడానికైతే బెల్లం అయితే నలగొట్టమని చెప్పింది. ఇంకా ఇక్కడ ఒక పావు కిలో గుమ్మడికాయకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బెల్లం అయితే సరిపోతుంది. ఇంకా బెల్లాన్ని నేను నలగొడుతుంటే అత్తయ్య అయితే తాలింపు అనేది చిటపటలాడిన తర్వాత అందుట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు అయితే వేసేసింది. ఈ గుమ్మడికాయ ముక్కల్లో మధ్యలో ఉండే గుజ్జు లాంటిది అస్సలు తీసేయకండి. విత్తనాలు కూడా ఉంటే ఉంచండి, అవి టేస్ట్ అనేది బాగుంటాయి. గుమ్మడి విత్తనాలు మనం విడిగా తింటాం కదా, ఇలా మనం ఇంకా చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఇక్కడ గుమ్మడికాయల ముక్కలు అనేది వేసుకున్న తర్వాత అందుట్లోకి ఒక గెరిటతో, ఆ గెరిటె చూపిస్తున్నాను కదా, ఆ గెరిటెతో ఒక్క గెరిటె వాటర్ అనేది వేసేసుకొని ఇంకా నలగొట్టిన బెల్లం కూడా అందులో వేసేసి ఒకసారి మొత్తం అయితే కలిపేసేసింది. ఈ చేసిన ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టే చేసేసింది. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మాడిపోతాయి ముక్కలు. మీరు లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోండి. ఇంకా ఇక్కడ బెల్లం అనేది వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అయితే మంచిగా బెల్లం అనేది ఆ ముక్కలకి అంతా కలిసే అంతవరకు కలిపేసేసింది. ఇలా కలిపేసేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసేసింది. అసలు నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుండింది. నేను తినింది ఫస్ట్ టైమే, కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసేసి మూత అయితే పెట్టేసేసుకొని లో ఫ్లేమ్లోనే రెండు నిమిషాల పాటు మంచిగా ఉడికించింది. ఇలా ఉడికించడం వల్ల ఆ వేసిన బెల్లం అంతా ముక్కలకు పట్టేసి టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా చూడండి మనకి ఎంత బాగా ఉడికిపోయాయో. ఇంకా ఇలా ఉడికిన వాటిని బౌల్లో వేసేసుకొని సర్వ్ చేసుకుంటే గుమ్మడికాయ బెల్లం తీపి కర్రీ రెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.